Hi friends, welcome to Homefoods9. ఎంతో రుచికరమైన కొబ్బరి పచ్చడి ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఈ కొబ్బరి పచ్చడి ఉంటే రైస్ అంతా ఈ పచ్చడితోనే తినేస్తారు, కూర అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా బాండిలు హీట్ చేసుకుని 2 స్పూన్ల పల్లీలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అదే బాండిల్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకోండి. ధనియాలు మరీ ఎక్కువ వేసేయద్దు, చూసుకుని వేసుకోండి. 4-5 పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ధనియాలు ఎక్కువ వేసేస్తే కొంచెం టేస్ట్ తేడా వస్తుంది అంతే. ఒక 5 ఎండుమిర్చి వేసి వేయించుకోండి. పచ్చిమిర్చి వేగే వరకు వేయించుకోండి. ఒక 2-3 రెబ్బలు కరివేపాకు, 2-3 రెబ్బల కొత్తిమీర కూడా వేసుకుని వేయించుకోండి. ఒక ఫుల్ కొబ్బరికాయ నుండి తీసిన 2 కొబ్బరి చిప్పలు తీసుకుని సన్నగా తరిగి, మీకు ఇష్టం లేకపోతే బ్రౌన్ పార్ట్ తీసేయండి, లేదంటే ఇలా బ్రౌన్ పార్ట్ తోటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు వేయిస్తే సరిపోతుంది పచ్చి స్మెల్ పోవడానికి. కొద్దిగా చింతపండు కూడా వేసుకోండి, మరీ ఎక్కువ వేసేసారంటే పుల్లగా అయిపోతుంది. తగినంత పసుపు కూడా వేసి వేయించుకోండి. పొట్టు తీసేసిన 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. నేను లాస్ట్లో వేయించి వేసాను. ఇలా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత వీటిని పూర్తిగా చల్లార్చిన తర్వాతే చట్నీ చేసుకోవాలి. ఈ చట్నీలో వేసుకోవడానికి నీళ్లు మరిగించి అవి చల్లారిన తర్వాత ఆ నీటిని వాడుకుంటే ఈవినింగ్ వరకు చట్నీ స్మెల్ రాకుండా ఉంటుంది. ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు పలుకుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని తగినంత ఉప్పు వేసుకుని నీళ్లు చూసుకుని పోసుకోండి. ఒకేసారి ఎక్కువ పోసేయద్దు, కొంచెం గట్టిగానే మిక్సీ పట్టుకోండి చట్నీ. ముందుగా కాచి చల్లార్చిన నీటిని వేసాను. ఇలా వేయటం వల్ల రూమ్ టెంపరేచర్లో కూడా చట్నీ బాగుంటుంది ఈవినింగ్ వరకు. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక సర్వింగ్ బౌల్లో వేసుకుని ఈ చట్నీ అంతా, ఈ చట్నీ తాలింపు కోసం ఒక బాండిల్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక 4-5 వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి లో ఫ్లేమ్లో వేయించుకోండి. స్టవ్ నుంచి దించే ముందు పావు స్పూన్ ఇంగువ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంగువ ఎక్కువ వేగడం వల్ల ఫ్లేవర్ మారిపోతుంది. తాలింపు మొత్తం చట్నీలో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేస్తే మీకు టేస్ట్ ఎలా అనిపించిందో నాకు మీ అభిప్రాయం కమెంట్ రూపంలో తెలియచేయండి. కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి ఎంతో టైం పట్టదు. జస్ట్ ఒక 10 మినిట్స్లోనే ఈ చట్నీ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వడియాలు, అప్పడాలతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి కొబ్బరి చట్నీ చాలా బాగుంటుంది. పెరుగన్నం, ఇడ్లీలో కూడా ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి సర్వ్ చేసుకునే పని అయితే కొద్దిగా నీళ్ళు ఎక్కువ పోసుకుని సర్వ్ చేసుకోవడమే. Thanks for watching.